హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఆలు rice చేసాము. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ చిన్న సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్గానే మనం ఒక ఆలు తీసుకొని బాగా గీసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని ముక్కలు చేసుకోవాలి. వేరే పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ముక్కలు అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. మరి ఆయిల్లో పెడితే అవి గట్టిగా అయిపోతాయి. మీడియంలో ఉంటే మెత్తగా కుక్ అవుతాయి. అందుకోసమని మీడియంలో ఉంచుకొని ఆలు ఫ్రై చేసుకొని వేరే ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లో తీసుకొని మళ్ళీ అదే ఆయిల్లోన ఆనియన్స్, పోపు దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా వేగించుకోవాలి. బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా అవి వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి కొంచెం సేపు, ఫైవ్ మినిట్స్ బాగా వేగిన తర్వాత కొంచెము సేపు వేగించాలి. మీడియంలో ఉంచుకొని వేగించుకోవాలి. తర్వాత కొంచెం సాల్టు, పసుపు, కారము, గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రై ఫైవ్ మినిట్స్. ఆ తర్వాత rice అందులో వేసుకోవాలి. నేను ధనియాల పొడి కూడా కొంచెం వేసుకోనండి. rice వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియంలో ఉంచుకొని కలుపుకోండి. ఆయిల్లో పెట్టుకుంది కింద అడుగు మారిపోద్ది rice అనేది. మీడియంలో ఉంచుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఆలు rice. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా అయిపోయే rice, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా aloo rice తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది aloo rice. మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అందరికీ.